పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి, ఆయిల్ తక్కువ, టేస్ట్ ఎక్కువ, వన్ ఇయర్ పాటు అయితే నిల్వ ఉంటుంది ఇలా కనుక చేశారంటే.
అండి నమస్తే. ఈరోజు నేనైతే ఒక కిలో టమాటాలతో అయితే వన్ ఇయర్ పాటు నిల్వ ఉండి టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. సింపుల్గా ఈజీగా చాలా టేస్టీ అంటే టేస్టీగా ఇలా చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. కానీ ఇలా కనుక చేసుకున్నామంటే చాలా టేస్ట్. కొంతమందికి తెలియదు కదా, తెలియని వారి కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. కిలో టమాటాలు ఇవి. కిలో టమాటాలు మనం తెచ్చుకునేటప్పుడు చూడండి, తొడుములు ఉంటే ఫ్రెష్గా ఉన్నాయని అర్థం. తొడుములు ఉండే పళ్ళు మనం తెచ్చుకుంటే ఫ్రెష్ టమాటాలు అనుకోవాలి. ఇలా తొడుములు ఉన్నవే తెచ్చుకోవాలి. తొడుములతోనే కడిగేసుకోవాలన్నమాట. తొడుములతోనే కడిగేసుకోవాలి. మురికి అంతా పోయేటట్టు ఒక్కొక్కటి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా మనము నిల్వ ఉంచుకుంటాం కాబట్టి మురికి ఏం లేకుండా నీట్గా అయితే కడిగేసుకోవాలి. కొంచెం కల్లుప్పు వేసుకొని కడుక్కోవాలి. వేసుకుంటే దీంట్లో ఉన్న మందులు కొడతారు కదా, మందులు ఏమన్నా ఉన్నా కానీ ఇలా ఉప్పు వేసుకొని కడుక్కోవడం వల్ల నీట్గా క్లీన్ అయిపోతాయి. నిమిషాలు అయితే ఇలా ఉంచేసుకున్నాను చూడండి. ఈ విధంగా ఇలా కడిగేసుకొని నీట్గా ఈ జాలి దాంట్లో వేసుకోవాలి. చూడండి, మురికి ఏమన్నా ఇలా అనుకుని కానీ కడుక్కున్నామంటే నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. ఎలా తెలియదని అయితే కాదు, ఇలా చేసుకుంటే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. అందుకోసమని చెప్తున్నా, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది ఎలా కడగాలి ఏంటన్నది అనేది. మంచి టమాటాలు అయితే తీసుకోవాలి. పుచ్చులు పురుగులు ఇలాంటివి తీసుకోకుండా కొంచెం మంచి ఫ్రెష్గా ఉండే టమాటాలు, నీట్గా ఉండేటివి. మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ వస్తాయి చూడండి, అప్పుడే ఇలా దొడ్డుగా ఉండాలి. కొంచెం పల్చగా దీనికి ఉన్న తొక్క పల్చగా ఉన్నదనుకోండి, అంతగా అంటే ముక్కలు ముక్కలుగా ఉండిపోతుంది అనమాట, తోలులాగా. ఇలా ఫస్ట్ ఫస్ట్ మొత్తం కడిగేసుకున్న తర్వాత చూడండి, ఉప్పేసి కడగడం వల్ల ఎంత మురికైతే వచ్చిందో. ఇప్పుడు ఇవి క్లాత్తో తుడుచుకోవాలి. క్లాత్తోని తడి లేకుండా నీట్గా తుడిసేసుకోవాలి. ఈ విధంగా తుడిసేసుకోవాలి. తుడిసేసుకు ఇవి తొడుములు తీసేసి తుడిసేసి తుడుచుకోవాలి. దీంట్లో కూడా చూడండి కొంచెం పచ్చి ఉంటుంది, పచ్చి అది తడి ఉంటుంది. ఆ తడిపోయేంత వరకు ఇలా నీట్గా తుడిసేసుకొని ఫ్యాన్ కింద ఒక పది నిమిషాలు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్యాన్ కింద అయితే నీట్గా ఆరేసుకోవాలి. తడి తడితనం పోయేంత వరకు నీట్గా ఆరబెట్టుకోవాలి. చూడండి, మొత్తం అయితే ఆరిపోయినాయి, పచ్చితనం లేకుండా నీట్ బాక్సు. నేనైతే ప్లాస్టిక్ బాక్స్ తీసుకుంటున్నాను. ఇందులో కూడా పచ్చి లేకుండా నీట్గా పొడి పొడిగా ఉండాలన్నమాట, తడి తడేం లేకుండా. మనం వాటర్ తగలకుండా అయితే నిల్వ పచ్చళ్ళకి చూసుకోవాలి. నిల్వ పచ్చళ్ళకి ఏంటంటే వాటర్ కనుక ఉన్నదనుకోండి బూజు పట్టేస్తాయి అనమాట, అంటే పైకి తెల్లగా అయిపోతుంది. చూడండి, తొడుములు అయితే ఈ విధంగా తీసేసుకోవాలి. తీసుకొని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. ఒక టమాటాని ఇలా అయితే కట్ చేసుకోవాలి.
చూసుకోవాలి లోపల ఎలా ఉందనేది చూసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఫస్ట్ టైం ఫస్ట్ టమాటాల సీజన్లో తెచ్చుకున్నామంటే ఇలా మందంగా ఉంటుందన్నమాట ముక్క. అదే కొన్ని రోజుల తర్వాత తెచ్చామంటే పలచగా అయిపోతుంది అనమాట. ఇలాంటి పనులే చేసుకోవాలి. ఇలా మొత్తం కట్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. వన్ స్పూన్ పసుపు అయితే సరిపోతుంది. అలాగే ఉప్పు, కల్లుప్పు వేసుకోవాలి. నాలుగు స్పూన్లు అయితే వేసాను. అంటే ఇంకా చింతపండు వేసుకుంటాం కదా, మళ్ళీ నిల్వ పచ్చడికి కొంచెం ఉప్పు ఉంటేనే ఖరాబ్ కాదు, కరెక్ట్గా వేసుకోవాలి, ఎక్కువ తక్కువ లేకుండా. ఇప్పుడు దీన్ని మొత్తం ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఇలా ఉంచుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ డే తీసి మళ్ళీ కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా రెండు రోజులు మూడు రోజులు కనుక పెట్టుకున్నామంటే సరిపోతుంది. చూడండి, వన్ డే అయ్యింది. వన్ డేకి ఇలా వచ్చింది. ఇలా డే బై డే ఒక రెండు మూడు రోజులు అయితే ఇలా నానబెట్టుకొని కలుపుకుంటూ మూత పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కనుక మనం నానబెట్టి మూత పెట్టుకున్నామంటే టేస్ట్ అయితే మంచిగా వస్తుంది. కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. టూ డేస్ అయ్యేసరికి అయితే ఈ విధంగా ఉంది. నేను టూ డేస్కే ఆరబెట్టాలనుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా వాటర్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఎండలో అయితే ఆరవేసుకోవాలి. ఎండలో ఒక చాట కానీ ప్లేట్ కానీ పెట్టేసుకొని, మాకు ఇంట్లోకి ఇప్పటికైతే ఎండ వస్తుంది, అందుకే ఇలా ఈ విధంగా వేసిన తర్వాత పైన అయితే పెట్టుకుంటాను. ఇలా ఒక్కొక్కటి ఇలా పిండేసుకొని ఈ విధంగా రివర్స్లో అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మూడు రోజులు అయిన తర్వాత, మూడు రోజులు నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా మనము ఆరేసుకోవాలి. ఇలా మొత్తం ఆరేసుకోవాలి. ఈ వాటర్ని కూడా ఒక అరగంట గంట ఎండలో అయితే పెట్టేసుకోవాలి. దీంట్లో పచ్చంత పోయేంత వరకు ఎండలో రెండు పెట్టేసుకోవాలి. టమాటా రసం కూడా కొంచెము ఎండలో పెట్టుకోవాలి. అంటే ఒక్క రోజుకైతే ఈ విధంగా ఎండయ్యి, ఎందుకంటే బాగా ఎండ కొట్టడం వల్ల ఇలా ఎండినాయి. లేకుంటే ఇంత మంచిగా అయితే ఎండిపోవు ఒక్క రోజులా. ఇలా ఎండినప్పుడు చూడు, సగంకైతే సగంకి ఎక్కువైతే ఎండిపోయినాయి కదా. ఇప్పుడు పండు మిర్చి తీసుకోవాలి. పండు మిర్చి అయితే ఈ విధంగా తీసుకుంటున్నాను. అంటే టమాటాలకి సరిపడా పండు మిర్చి తీసుకోవాలి, మరీ ఎక్కువ అయితే అవసరం లేదు. కారంకి సరిపడా పండు మిర్చి అయితే చూడండి ఒక ఫిఫ్టీన్ ఉంటాయి అనుకుంటా, ఒక ఫిఫ్టీన్ వరకు అయితే తీసుకుంటున్నాను. ఇవి మంచిగా కడి తొడుములు ఉన్నప్పుడే కడిగేసుకోవాలి. తొడుములు ఉన్నప్పుడు కడిగేసుకొని క్లాత్తో తుడుచుకొని ఆరవేసుకున్న తర్వాత క్లాత్ పైన అయితే ఒక్కొక్కటి ఈ విధంగా ఆరేసుకొని తుడుచుకోవాలి. పచ్చి తడి తడి లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా మంచిగా ఆరిన వరకు ఇలా వచ్చేసుకోవాలి. ఇలా మొత్తం తడి పోయిన తర్వాత ఈ తొడుములు తీసేసుకోవాలి. అలా తీసుకుంటేనే ఈ లోపలికైతే వాటర్ వెళ్ళే అవకాశం అయితే ఉండదు. తొడుములు తీసిన తర్వాత కనుక కడుక్కున్నామంటే లోపలికి వాటర్ వెళ్ళి పచ్చడి అయితే ఖరాబ్ అయిపోద్ది. కాబట్టి ముందే కడుక్కోవాలి ఈ విధంగా.
తొడిమలు తీసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ఇలా ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని కచ్చ కచ్చగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు ముక్కలు చేసుకొని మెత్తగా కాకుండా మామూలుగా మిక్సీ పట్టుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత తగినంత కల్లుప్పు అయితే వేసుకోవాలి. అప్పుడు పచ్చడిలో వేసుకున్నాము, ఈ మిర్చికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి కచ్చ కచ్చగా. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా పట్టేసుకోవాలి. ఇలా కచ్చ కచ్చ పట్టిన దాన్ని ఈ వాటర్లో మనం టమాటా పండు అవి తీసిన తర్వాత వాటర్ ఉంటుంది కదా, వాటర్లో వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మంచిగా నానిపోద్ది అనమాట. మళ్ళీ ఉప్పు కారం పులుపు పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా చేసుకోవాలి. దీంట్లోకి చూడండి చింతపండు, నేను కిలో టమాటాలు తీసుకున్నాను కదా, ఇవి ఒక ఫిఫ్టీన్ ఎండు మిర్చి పండు మిర్చి, దానికి ఒక పెద్ద సైజు చపాతీకి ఉండంత చింతపండు అయితే దీంట్లో వేసుకోవాలి. కొత్త చింతపండు అయితే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ, అంటే సంవత్సరం పైన నిల్వ ఉంటుంది. అదేవిధంగా టేస్ట్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. పాత చింతపండు వేస్తే అంత టేస్టీగా ఉండదు. పచ్చళ్ళు చేసేటప్పుడు ఫ్రెష్గా ఉండేవి వేసుకోవాలి. ఇది ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉంచేసుకోవాలి. ఇవి ఎండిపోయిన తర్వాత దీంట్లో కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఎండిపోయాయి. ఇలా పూర్తిగా ఎండిపోవాలన్నమాట. ఇప్పుడు వీటిల్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవచ్చు. లేకుంటే మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా పండు మిర్చి, చింతపండు ఈ టమాటా రసంలో వేసి నానబెట్టుకున్నాం కదా, దీంట్లో అయినా వేసుకొని ఒక ఫోర్ అవర్స్ త్రీ అవర్స్ ఉంచేసుకొని మొత్తం మిక్సీ పట్టుకున్నా సరే, లేకుంటే వీటిల్ని మిక్సీ పెట్టి మిక్సీ పట్టి అందులో కలుపుకోవచ్చు. మన ఇష్టం, ఎలా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు దీన్ని పౌడర్ చేస్తున్నాను. దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఈ నానబెట్టుకున్న ఈ ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్నాం కదా టమాటా రసంలో పండు మిర్చి మిక్సీ పట్టి చింతపండు వేసి నానబెట్టుకున్నాం కదా, దీంట్లో వేసేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక వన్ అవర్ టూ అవర్ ఇలా ఉంచుకొని మొత్తము దీని ప్రాసెస్ మూడు రోజులు నాలుగు రోజుల్లో అయితే కంప్లీట్ అయిపోవాలి. మరీ ఎక్కువ రోజులు అయితే మంచిగా రాదు, ఇంత టేస్ట్ అయితే రాదు. ఒక త్రీ డేస్ టమాటాలు నానబెట్టుకొని మూడో రోజు ఎండేసుకొని, మూడో రోజు సాయంత్రం మనం పండుమిర్చి వేసుకొని, పండుమిర్చి చింతపండు, నాలుగో రోజు వరకు టమాటాలు ఎండిపోతాయి ఆ ముక్కలు. అవి ఎండిన ఎండినవి ఇలా పౌడర్ చేసి ఇలా కలుపుకోవాలి, లేకుంటే డైరెక్ట్ అయినా కలుపుకోవచ్చు, మన ఇష్టం. ఈ విధంగా కలిపేసుకొని ఒక వన్ అవర్ టూ అవర్ ఇలా ఉంచేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి.
త్రీ అవర్స్ అయితే అయ్యిందండి. త్రీ అవర్స్ అయితే చూడండి ఈ విధంగా వచ్చింది. ఇంకా కొంచెం చిక్కబడింది కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ మొత్తము ఈ పచ్చడికి మొత్తానికి అయితే నేను అంటే మిక్సీ పట్టడం కోసం ఒక పది వెల్లుల్లి రెబ్బలు అయితే వేసి మిక్సీ పడుతున్నాను. అంటే రెండింటికి కలిపి ఒకే దాంట్లో వేస్తున్నాను. ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో ఈ విధంగా. ఇప్పుడు ఒక పొడిగా ఉన్న బౌల్లో అయితే వేసుకోవాలి. వాటర్ అస్సలు తగలకూడదు. దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉన్నది కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మొత్తము ఈ మాదిరిగానే మిక్సీ పట్టుకోవాలి. చూడండి మొత్తం అయితే ఇంత అయింది. ఇప్పుడు దీన్ని పోపు వేసుకోవాలి. ఇలానే ఉంచేసుకొని గాజు చేసలో స్టోర్ చేసుకొని మనకు కావాలన్నప్పుడు కావాల్సినంత పోపుకేసుకోవచ్చు, లేకుంటే ఒకేసారి కూడా పోపుకేసుకోవచ్చు. మన ఇష్టం ఎలా అన్నా ఇది వన్ ఇయర్ పాటు పక్కా నిల్వ ఉంటుంది, అస్సలు ఖరాబ్ కాదు. ఒకసారి చేసి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి పోపు వేసేద్దాం.
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకో. కొంతమంది ఏం చేస్తారంటే పోపు వేసి పచ్చడిలో వేసేస్తారు, అంటే పోపు వేగించకంట. కొంతమంది పోపు వేసి పోపులో వేగించుకుంటారు. నేను పోపులో కొంచెంసేపు వేయించుదామనేసి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసాను. ఆయిల్ వేడయ్యాక వెల్లుల్లి రెబ్బలకి చిన్నగా కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి, లేకుంటే ఆయిల్లో పేలే అవకాశం ఉంటుంది. అలానే ఎండుమిర్చి ఒక నాలుగు, కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అంటే వన్ స్పూన్ వన్ స్పూన్ ఉంటుంది. మంచిగా కలిపేసుకోవాలి. పోపు వేగిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో పచ్చడిని వేసేసుకోవాలి. పచ్చడిలో ఉన్న ఏమైనా కొంచెం పచ్చితనం ఉంటే పూర్తిగా ఆరిపోతుంది. దీంట్లో ఆయిల్లో వేసి ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు కనుక వేయించుకున్నామంటే ఏమైనా పచ్చిదనం ఉంటే మొత్తము డ్రై అయిపోతుంది అనమాట. లాస్ట్గా కొంచెం మెంతి పొడి ఫ్లేవర్ కోసం టేస్ట్ కోసం కొంచెం వేసి ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఇలా ఉడికించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీంట్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి కలర్ అయితే కొంచెం చేంజ్ అయ్యింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. దీనికి ఇంకా తిరుగు లేదనమాట. వన్ ఇయర్ పక్కా నిల్వ ఉంటుంది, అస్సలు ఖరాబ్ కాదు. ఎందుకంటే మనము ఇంకా ఒక ఐదు పది నిమిషాలు అయితే ఇలా వేడి చేసి ఫ్రై చేసుకున్నాం కదా, ఇంకా దీనికి ఖరాబ్ అవ్వడానికి ఛాన్సే ఉండదు. ఒకసారి ట్రై చేయండి. చపాతీ, పుల్కా, రైసు, ఇంకా వడలు తిన్నా కానీ ఉప్మా తిన్నా దేనికైనా కాంబినేషన్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. దోశతో కూడా తినచ్చు, ఇడ్లీ అన్నిటికీ ఇది కాంబినేషన్ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ కాబట్టి టమాటాలు మాకైతే కిలో పది రూపాయలే ఉన్నాయి. పది రూపాయలు ఇచ్చి కిలో టమాటాలు పచ్చడి చేస్తే ఇంత వచ్చింది చూడండి.
సీజన్లో తక్కువ ఉన్నప్పుడే మనము పచ్చళ్ళు పెట్టుకొని సంవత్సరం పాటు ఇష్టంగా టేస్టీగా తినొచ్చు. తప్పకుండా ట్రై అయితే చేయండి, ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. పచ్చడి అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇలా వేయించుకోవడం వల్ల ఇంకా అసలు మరి ఖరాబ్ అయితే అస్సలు కాదండి. మా వీడియోస్ అన్ని న్యాచురల్గా టేస్టీగా అయితే ఉంటాయి cooking videos. Sriram all in one అంటే అన్ని వీడియోస్ పెడుతుంటాను. సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ప్రతి ఒక్క వీడియో కూడా వస్తుంది. సీజన్లో వ్రతాలు, నోములు చేస్తుంటాను, పూజలు అవి ఇవి వీడియోస్ పెడుతుంటాను, కుట్లు, అల్లికలు ప్రతి ఒక్కటండి. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ వస్తుంటాయి మీకు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొడితే మీకు నేను వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత ఇది చల్లగా అయిన తర్వాత గాజు సీసాకి మంచిగా క్లీన్ చేసుకొని గాజు సీసా తుడుచుకున్న తర్వాత ఈ పచ్చడిని చల్లగా అయిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుంటే మనం అసలు ఫ్రిడ్జ్లో పెట్టకంటే వన్ ఇయర్ పాటు అయితే నిల్వ ఉంటుంది. ఓకేనండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉన్నది అనేది అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు సీజన్ కాబట్టి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇలా ఈజీగా టేస్టీగా వాళ్ళు కూడా చేసుకుని తింటారు. ఓకేనండి, thank you so much.